అందరికీ నమస్తే. భారత రాజ్యాంగంలోని రెండు వందల ఆరు ఆర్టికల్ ఈరోజు స్టార్ట్ కాబోతుంది. ఈ ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్రానికి సంబంధించిన తాత్కాలిక బడ్జెట్ గురించి చెప్తుంది. మరి అసలు తాత్కాలిక బడ్జెట్ ఏందని మనం తెలుసుకునే ముందు మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాము అసలు బడ్జెట్ అంటే ఏందని. ఒక రాష్ట్రానికి సంబంధించి సంవత్సర కాలంలో ఆ రాష్ట్రానికి వచ్చే ఆదాయము మరియు ఆ రాష్ట్రం పెట్టే ఖర్చులకు సంబంధించిన లెక్కనే బడ్జెట్ అంటున్నాం అని అనుకున్నాం కదా. సో తాత్కాలిక బడ్జెట్ అన్నప్పుడు సంవత్సర కాలానికి కాకుండా కొంత సమయం కోసం పెట్టేటటువంటి బడ్జెట్ను తాత్కాలిక బడ్జెట్ అంటారు. మరి ఇది ఎందుకు అవసరం వస్తుందో ఒకసారి చూసుకుంటే, ఇప్పుడు మామూలుగా మనకు మార్చ్ ఏప్రిల్లో బడ్జెట్ పెట్టాల్సిన సమయం వచ్చింది. కానీ నెలకో రెండు నెలలకో అక్కడ జనరల్ ఎలక్షన్లు జరుగుతాయి. మరి ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు. అలాంటి సందర్భంలో ఉన్నటువంటి గవర్నమెంట్ పూర్తి స్థాయి సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ పెట్టడం కరెక్ట్ కాదు కాబట్టి, సో మళ్ళీ అంత చర్చకు కూడా జరగదు, ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఆ రెండు నెలల సమయానికి ప్రభుత్వ నిర్వహణ కోసం పెట్టేటటువంటి బడ్జెట్ ఏదైతే ఉంటుందో దాన్ని తాత్కాలిక బడ్జెట్ అంటారు. అంటే కొంత సమయం కోసం పెట్టే బడ్జెట్, దీన్నే తాత్కాలిక బడ్జెట్ అంటారు, అనామతు బడ్జెట్ అంటారు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అని కూడా అంటారని మనకు రెండు వందల ఆరు ఆర్టికల్ చెప్తుంది. రెండు వందల ఏడు ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక బిల్లుల గురించి చెప్తుంది. ఇక్కడ ఆర్థిక బిల్లులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రత్యక్ష ఆర్థిక బిల్లులు, రెండు పరోక్ష ఆర్థిక బిల్లులు. అంటే డైరెక్ట్గా డబ్బుతో సంబంధం ఉన్న బిల్లు అయితే ప్రత్యక్ష ఆర్థిక బిల్లు అంటారు. ఇండైరెక్ట్గా డబ్బు ఇన్వాల్వ్ అయితే దాన్ని పరోక్ష ఆర్థిక బిల్లు అంటారు. ఒకసారి మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే, ఒక అసెంబ్లీలో బిల్లు పెట్టిల్లు, అది ఎట్లున్నా అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఒక పదివేల కోట్ల రూపాయలను వైద్య శాఖకు కేటాయించాలని చెప్పేసి ఒక బిల్లు ఉన్నది. అంటే డైరెక్ట్ అలా పదివేల కోట్లని మెన్షన్ చేసి కాబట్టి ఇది ప్రత్యక్ష ఆర్థిక బిల్లు అవుతుంది. దీన్నే మనం ద్రవ్య బిల్లు అని కూడా అంటాం, గతంలో చెప్పుకున్నాం కదా, డబ్బు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయింది. మరి పరోక్ష బిల్లు ఎట్లుంటా అంటే, ఈ సంవత్సర కాలంలో మన రాష్ట్రంలో ఒక పదివేల మంది పోలీసు ఉద్యోగులను భర్తీ చేయాలని చెప్పేసి ఒక బిల్లు ఉన్నది అసెంబ్లీలో. సో ఇక్కడ ఉద్యోగుల భర్తీ అని ఉన్నది, అంటే డబ్బు డైరెక్ట్ ఎక్కడ అవుపిస్తే బిల్లులా, దాన్ని మనం పరోక్ష ఆర్థిక బిల్లు అంటారు. మరి ఆర్థికం ఎందుకు వచ్చింది అన్నప్పుడు, ఇప్పుడు ఉద్యోగుల భర్తీ అంటే ఉత్తమ మాట కాదు కదా. సెలక్షన్ కాంచెలు మొదలు పెడితే మనం వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి పంపేంత వరకు కోట్ల రూపాయల ఖర్చు వస్తుంది. అంటే ఉద్యోగుల భర్తీ అని ఉన్నది కానీ అది చేయడానికి మాత్రం డబ్బు కావాలి, అంటే ఇండైరెక్ట్గా డబ్బు కావాలి కాబట్టి దీన్ని పరోక్ష ఆర్థిక బిల్లు అంటారు. మనకు రెండు వందల ఏడు ఆర్టికల్లో క్లియర్గా ఉన్నాయి. రెండు వందల ఎనిమిది ఆర్టికల్ ప్రకారం ఒక శాసనసభ నియమ నిబంధనలను ఆ శాసనసభ రూపొందించుకోవచ్చు అని చెప్తుంది. మరి ఇది ఎందుకంటే ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చి దశాబ్దాలు అవుతుంది, మరి అప్పుడున్న నియమాలు ఇప్పుడు ఉంటే సరిపోవు కదా. మారుతున్న సమాజానికి అనుగుణంగా శాసనసభ కూడా తన నియమాలను నిబంధనలను రూపొందించుకోవాలి. కాబట్టి మరి రూపొందించుకోవాలంటే అధికారం కలిగి ఉండాలి కదా. రెండు వందల ఎనిమిది ఆర్టికల్ ప్రకారం ఆ శాసనసభకు ఈ అధికారం ఉంది, అంటే తనకు సంబంధించిన నియమాలను తనే రూపొందించుకోవచ్చు. Thank you.